దిగంబర దిగంబర శ్రీపాదవల్ల దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర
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 దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 శ్రీపాదవల్లభ దిగంబర
దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 శ్రీపాదవల్లభ దిగంబర
దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 శ్రీపాదవల్లభ దిగంబర.
శ్రీమదనంత శ్రీ విభూషిత అప్పల లక్ష్మీ నరసింహరాజ
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండ శ్రీ విజయీ భవ.
శ్రీ విద్యాధరి రాజసురేఖ శ్రీరాఖీధర శ్రీపాద
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండ శ్రీ విజయీ భవ.
మాతా సుమతి వాత్సల్యామృత్ పరిపోషిత జయ శ్రీపాద
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండ శ్రీ విజయీ భవ.
సత్య ఋషీశ్వర దుహితానందన్ పాపనార్యనుత శ్రీచరణ
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండ శ్రీ విజయీ భవ.
సవిత్ర కాటక చయన పుణ్యఫల భరద్వాజ ఋషి గోత్ర సంభవ
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండ శ్రీ విజయీ భవ.
దోచోపాతి దేవలక్ష్మిగణ్ సంఖ్యాబోధిత శ్రీచరణ
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండ శ్రీ విజయీ భవ.
పుణ్యరూపిణి రాజమాంబసుత్ గర్భ పుణ్యఫల సంజాత
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
సుమతీ నందన నరహరి నందన్ దత్తదేవ ప్రభు శ్రీపాద.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
పీఠికాపురా నిత్య విహార మధుమతి దత్త మంగళ రూప.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర.
దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర.
దిగంబర దిగంబర దత్తాత్రేయ దిగంబర.
దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర.
బ్రహ్మ విష్ణు మహేశ్వర శ్రీపాదవల్లభ దిగంబర.
బ్రహ్మ విష్ణు మహేశ్వర శ్రీపాదవల్లభ దిగంబర.
దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర.
దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర.
దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర.
దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర.
శ్రీపాదవల్లభ దిగంబర.
శ్రీపాదవల్లభ దిగంబర.
శ్రీ దత్తాత్రేయ దిగంబర.
శ్రీ దత్తాత్రేయ దిగంబర.
దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ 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 దిగంబర.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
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 రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమానికి.
రామ లక్ష్మణ జానకి జై బోలు మహానికి.
రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమానికి.
రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమానికి.
అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త శ్రీపాద శ్రీవల్లభ స్వామి మహారాజుకి.
జై.